విధుమాములు శాస్త్రి గారు మా అంబర్పేటలో, అప్పుడు చిన్న గ్రామం అంబర్పేట, వారి హరికథ చెప్పడానికి ప్రతి సంవత్సరం వస్తుండే. మా అమ్మ మా నాన్న బస్సు వాళ్ళందరూ అరే విధువలు శాస్త్రి గారు హరికథ చెప్తే వినాలని ఉంటుంది అని రాత్రి రెండు గంటల వరకు కూడా కూర్చునేవారు. అదే ఆలోచన ఆయన చేస్తూ పోతూ ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఏందిరా ఎన్ని రోజులు ఈ సేవ చేయాలి ప్రభు, నాకు ఎక్కడన్నా ఒక స్థానం కలిపి నేను నీ రామస్మరణం చేస్తా, నీ నీ దేశం మొత్తంలో రాముని గుర్తింపు, నీవు చేసినటువంటి ప్రజలకు సేవ, నీ ప్రజా పరిపాలన అందరికీ అందాలని ఆలోచన చేసిన విధుమాల శాస్త్రికి ఆయన కలలో చెప్పిండంట, రామాజీపేట రాముని పేరున్న ఏ ఊర్లో నన్ను నువ్వు స్థాపించుకో అంటే అప్పుడు ఆయన అన్ని దేవులాడిండు. ఒక సంవత్సరం వరకు అన్ని ఊర్లలో చేస్తే ఆఖరికి ఈ రామాజీపేట అనే గ్రామం తెలవడంతో ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు భూస్వాములను అయ్యా నేను ఈడ రాముని స్వరం చేయాలనుకుంటున్నా, రాముని ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నా అంటే అందరు కలిసి అప్పుడు పద్నాలుగో పదిహేను పద్దెనిమిది ఎకరాల భూమి ఇచ్చిండ్రు. అప్పుడు ఇదంతా నీళ్లు లేవు, ఏం లేవు, అంతా ఎడారి. ఆ తర్వాత ఇదంతా నక్సలైట్ ఏరియానే. అయినా ఆ రోజులలో ఆయన కొడుకులు చాలా కష్టపడి కొంత వ్యవసాయం చేసిండ్రు. కానీ అప్పుడు వ్యవసాయంకు గిట్టుబాటు ధర లేదు, నీళ్లు లేవు సరిగ్గా. అయినా వాళ్ళు ఒక ప్రతిష్ట తీసుకొని మా నాయన ఇచ్చినటువంటి వాగ్దానం నిలబెట్టాలని అంచెలంచెలుగా నాలాగా ఎంతోమంది మే దాతలు సాయం చేయడం వల్ల ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి రామాజీపేట గుడి కావడం, అదేవిధంగా గుట్టను చూసి నేను అనిపించింది, అరే రాముని గుడి ఇక్కడ ఉంది, ఈ గుట్ట మీద ఆంజనేయ స్వామి కట్టియాలని ఆలోచన చేశాను. భగవంతుడు ఆనాడు ఇచ్చినట్టు అవకాశాన్ని రాజ్యసభ ఉన్న డబ్బులతో అదేవిధంగా రోడ్లు వేపించిన ఆ రోజులలో ప్రభుత్వం అని చెప్పి ఇప్పుడు కొద్దిగా రోడ్లు బాగైనాయి, కానీ ఇంకొకటి మిగిలిపోయింది, ఆ గుడి మీదకి పోవడానికి రోడ్డు బాగలేదు. అదేవిధంగా అక్కడ కూడా ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడంతా ఏది పవర్ ప్రాజెక్ట్స్ కూడా వస్తున్నాయి, ఇక్కడ ఏది సోలార్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, ఎక్కడ చూడు సోలార్ వాళ్ళు పెట్టారు. ఇదంతా అభివృద్ధి జరుగుతుంది కనుక నా ఉద్దేశంలో రేపు జరగబోయే శ్రీరామ్, నేను ప్రతి సంవత్సరం వచ్చేది లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ నేను రాలే, ఈ కరోనా దిక్కేని కరోనా భయానికి ఎక్కడ రాలేదు, అదేవిధంగా రాలేదు. కానీ భగవంతుడు ఆలోచన ఇచ్చిండు, శ్రీరామనవమి కంటే ముందు నేను ఎప్పుడు వచ్చి మా అమ్మ మా నాయన మా అక్కలు అందరం వచ్చి అప్పుడు అంతా అడివే, రోడ్లు కూడా సరిగ్గా లేవు. ఇప్పుడు భగవంతుడి దయతో రోడ్లు బాగైనాయి.
రావడానికి జనానికి కూడా శ్రీరామనవమి రేపు జరగబోయే ఆరో తేదీ నాడు నేను అనుకుంటా వేల సంఖ్యలో మినిమం నా లెక్క ముప్పై నుంచి నలభై వేల మంది అయితే గ్యారెంటీ వస్తారని తెలిసింది. లాస్ట్ ఇయర్ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు జనం పెరుగుతుంది. రాముని భక్తి భుజంగా ప్రజలకు సేవ చేయాలి, దేవుని ఆలోచన భగ భగవంతుడు అందరికీ దేవుని మీద ఆలోచన, దేవుని ఆశీర్వదించుకుంటే మన పరిస్థితులు కుటుంబం కానీ మన పిల్లలు బాగుంటారని అందరికీ ఆయన చేసినటువంటి పద్నాలుగేళ్ళు వనవాసం పోయినా మళ్ళా వచ్చి ఏది ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి. ఈనాడు రామరాజ్యం కావాలి, అదేవిధంగా ఇవాళ సామాజిక న్యాయం కావాలని ఆలోచన చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత యావత్ భారతదేశంలో ఒక ఆలోచన వచ్చింది. పది మంది ఉన్నటువంటి అగ్రకులాలు లాభపడుతున్నారు, తొంభై మంది బడుగు బలం ఎస్సీ బీసీ మైనార్టీలు ట్రైబల్స్ గిరిజనులు అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు, వారికి న్యాయం చేయాలని పార్లమెంట్లో మాట్లాడాడు. అదేవిధంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ బయట we come to the power will conduct caste wise census అన్నాడు. అంటే కింది తరగతిలో కింది జనం ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళ జీవితాలు ఎట్లున్నది, వాళ్ళ పుట్టగతులు ఎట్లున్నాయి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉన్నదా లేదని ఆలోచన చేసి ఎక్స్రే అన్నాడు. దాన్నే ఇవాళ రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా నెరవేర్చిండ్రు. నూట యాభై కోట్లు ఏది ఏది మన దీనికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కరోడ్ చేసి కులగణన చేయడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ కూడా జనగణనలో కులగణన కలిపి చేయాలని, అప్పుడే న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు నలభై రెండు పర్సెంట్ యావత్ భారతదేశంలో ఎవరు చేయలే, మొట్టమొదలు అందుకున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. కాబట్టి తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలలో ఇది మొదలు పెట్టాలి. రేపు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో బిల్లు పెడితే నైన్త్ షెడ్యూల్ నుంచి జరిపి ఫిఫ్టీ పర్సెంట్ కంటే కూడా ఎక్కువ రిజర్వేషన్ బడుగు బలహీన వర్గాలకు రావాలని ఆలోచన. అదేవిధంగా ఇవాళ నా పేరే హనుమంతుడు, చాలా మంది అంటున్నారు రాబ రాముడే నాకంటే భక్తుడు ఎవడు ఉన్నాడు పోయి. కేవలం ఏమైందంటే వాళ్ళు అయోధ్యలోనే రాముడి గుడి ఉన్నదని ఒక ప్రచారం చేశారు. రామాజీపేటలో కూడా రాముని గుడి ఉన్నదా లేదా? దేవుడు అనేవాడు ఇందు వలడు అందు లేడు ఎందెందు వెతికిచ్చినా దేవుడు గలని నినాదాన్ని మార్చి అయోధ్యలో రాముడు కట్టిన తర్వాత, రాముడు కట్టిన తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని మోహన్ భగవత్ చెప్తాడు. ఇంతకంటే అన్యాయం ఉన్నదండి? దేశ స్వాతంత్రం ఎవరు వచ్చిందని ఏడేండ్ల పిల్లని ఆరేండ్ల పిల్లగాన్ని అడిగితే the independent has come fifteenth August nineteen forty seven అంటారు. అలాంటి ఆలోచనను మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంబేద్కర్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ.
ఆ ఇవాళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మూడు సార్లు ఆర్ఎస్ఎస్ బ్యాన్ అయినా ఇంకా మేమే దేశభక్తులమని చెప్తున్నారు. ఏదైనా రాముని ఆలోచన ప్రజలలో రావాలి. బడుగు బలహీన వర్గాల గురించి రాముడు ఏ విధంగా ఆలోచన చేశాడో అదేవిధంగా ఈ సోనియా గాంధీ గారు కూడా ఐఐటి ఐఐఎంలో కూడా ఆమెనే రిజర్వేషన్ తెచ్చింది. ఆనాడు సుప్రీంకోర్టు కొట్టేసి ఇది ముందు కూడా ఏదైతే రాహుల్ గాంధీ పార్లమెంట్లో బిల్లు పెట్టిన అన్ని రాజకీయ పార్టీలు రాముని ఆశీర్వాదంతో అందరి దగ్గర తిరుగుతా తిరిగి ఈ జనగణన జరిగిన దాని మీద అన్ని రాష్ట్రాలలో జనగణన జరగాలి. పార్లమెంటులో కూడా ఈ జనగణనతో పాటు కులగణన జరిగితే యావత్ భారతదేశం భవిష్యత్తు ఉంటుంది. కొందరే పైకి వస్తున్నారు, మిగతా వాడు అడుగదొక్కుతున్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా సమానంగా రాజ్యాధికారంలో పాలు పంచుకోవాలని కోరుతూ రాముని అదేవిధంగా రాముని కళ్యాణం చేసినటువంటి పంతులకు అందరికీ, వచ్చినటువంటి మిత్రులకు అందరికీ ప్రతి ఒక్కరు కూడా రామభక్తులతో పాటు రాముడు కూడా ప్రేజ.